అండి, నమస్తే, welcome to Kurti Club. చూడండి, ఈరోజు టోటలీ న్యూ కలెక్షన్ అంతా కూడా అవైలబుల్ ఉంది. ఇదంతా కూడా మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇదంతా కూడా మనకు వచ్చేసి ఇప్పుడు వీడియో చూపించబోయే వీడియో ఇవన్నీ కూడా మనకు వచ్చేస్తాయండి. ఆల్ అప్ టు మనకు XL, XXL, 2XL వరకు కూడా అన్ని అవైలబుల్ ఉన్నాయి, ఎస్ఎంఎల్ సైజ్తో పాటు. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అన్నీ కూడా చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు.
అన్నీ కూడా టోటలీ రీస్టాక్ అయిపోయినాయండి. Kurthi Club ఆషాఢం ఆఫర్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ టాప్ వచ్చేసి ఓన్లీ ₹299 అండి. మన Kurthi Club సిద్దిపేటలో మంచి జార్జెట్లో ఉండి ఫ్రిల్స్ కూడా మనకు స్టెప్ బై స్టెప్ ఇచ్చాడు. అంతేకాకుండా మనకు యోక్ పార్ట్లో ఈ విధంగా నెట్టెడ్ వర్క్ ఇచ్చాడు. సెల్ఫ్ ఎంబ్రాయిడరీ ఉంది. బ్యూటిఫుల్ కలెక్షన్ అంతా కూడా ఆషాఢం కలెక్షన్ అండి. జస్ట్ ఓన్లీ ₹299. ఇది ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళకి అందుబాటులో ఉందండి సైజు. మీరు కావాల్సిన వాళ్ళు ఆన్లైన్ కావాల్స్తే ఎనీ టూ టాప్స్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. లోకల్ వాళ్ళైతే స్టోర్ విజిట్ చేయొచ్చు. చూడండి, ఇందులో కలర్స్ కూడా మీకు చూపిస్తాను. చూడండి, టాప్ వేసుకుంటే ఈ విధంగా ఉంటుంది మనకు వచ్చేసి. ఇందులో మీకు కలర్స్ చూపిస్తా చూడండి. చూడండి, ఇది గ్రీన్ కలర్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని మాకు కింద ఉన్న మీకు వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించండి. ఫ్రీ షిప్పింగ్లో మీకు ఇంటికే వచ్చేస్తుంది. కాకపోతే మీరు కంపల్సరీ టూ టాప్స్ తీసుకోవాలి. లోకల్ వాళ్ళు అయితే మీరు షాప్ విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. చూడండి, ఇది ఒక కలరు. ఇవన్నీ కూడా మన Kurthi Club సిద్దిపేటలో రెడీ టు మూవ్ అండి, అందుబాటులో ఉన్నాయి. విజిట్ చేయండి షాప్. చూడండి, ఇంకొకటి బ్యూటిఫుల్ టాప్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకు త్రీ పీస్లో అవైలబుల్ ఉంది. ఈ విధంగా ఉంటుంది టాప్ వచ్చేసి త్రీ పీస్ టోటలీ. ఇదంతా కూడా ₹299 కలెక్షన్ అండి. మీరు చూస్తున్నంతా కూడా చూడండి, ఈ విధంగా మనకు టాప్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ స్మోక్ ఎఫెక్ట్ వస్తుంది. ఈ విధంగా మనకు స్ట్రెచబుల్ ఉంటుంది, ఎవరికైనా అడ్జస్ట్మెంట్ అవుతుంది. ఇది ఎం అండ్ ఎల్ వాళ్ళకి ఈజీగా అడ్జస్ట్మెంట్ అవుతుందండి. ఈ విధంగా స్మోక్ ఎఫెక్ట్ వస్తూ పైన మనకు కోట్ సెట్ ఉంటుంది. తర్వాత మనకు కింద ఈ విధంగా మనకు బాటమ్ వస్తుంది. జస్ట్ ఓన్లీ ₹299 అండి Kurthi Club సిద్దిపేటలో. కావాల్సిన వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి, లేకపోతే ఆన్లైన్లో ఉంటే మీరు స్క్రీన్ షాట్ కింద ఉన్న నెంబర్కి మీరు పంపించండి. చూడండి, మరో చూడండి, ఇంకొక డిజైన్ ఇది వచ్చేసి. ఇది కూడా జస్ట్ ఓన్లీ ₹299 అండి. ఈ సెగ్మెంట్లోనే వస్తుంది. ఇవన్నీ కూడా ఇంకా స్టోర్లో చాలా కలెక్షన్ అందుబాటులో ఉంది. చూడండి, ఈ విధంగా స్టెప్ బై స్టెప్ వచ్చేసింది మనకు. స్టెప్స్ వచ్చినాయి, ఫ్రిల్స్ స్టెప్స్ వచ్చినాయి. అలాగే మనకు కాలర్ వచ్చేసింది, విత్ బెల్ట్ వచ్చేసింది. ఇది కూడా జస్ట్ ఓన్లీ ₹299 చూడండి మన Kurthi Club సిద్దిపేటలో. ఇంకా ఇందులో మనకు చాలా సెగ్మెంట్, 299లో చాలా సెగ్మెంట్స్ ఉన్నాయి. జస్ట్ మీకు కొద్ది మాత్రమే చూపిస్తున్నాను, ఎందుకంటే వీడియో చాలా లెంత్ అయిపోతుంది. ఇది చూడండి, వేసుకుంటే ఈ విధంగా ఉంటుంది. మీరు షాప్ విజిట్ చేస్తే మీరు నెంబర్ ఆఫ్ ఐటమ్స్ మీరు చూడొచ్చు. ఆ విధంగానే మీకు కావాల్సినవి కూడా ఒక టాప్ కూడా మీరు తీసుకునే అవకాశం ఉందండి. చూడండి, ఇంకొకటి బ్యూటిఫుల్ చూడండి, మనకు జార్జెట్లో ఈ విధంగా వచ్చింది టాప్ వచ్చేసి. ఎక్సలెంట్ ఉంది టాప్.
జస్ట్ ఓన్లీ 330 రూపీస్ అండి. 330 రూపీస్ సెగ్మెంట్లో కూడా చాలా ఐటమ్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. మీకు ఒక రెండు మూడు మాత్రమే చూపించగలుగుతాను, ఎందుకంటే వీడియో చాలా లెంతీ అవుతుంది. ఇంకొకటి, మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా, ఎందుకంటే ఈ విధంగా మనకు రెగ్యులర్ ఐటమ్స్ మన ఛానల్లో అప్డేట్ అవుతూ ఉంటాయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఒకవేళ మీకు ఈ వీడియో అక్కర్లేకపోతే మీకు తెలిసిన వాళ్ళకి, బంధువులకు, అవసరం ఉన్న వాళ్ళకు ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఇంత హెల్తీ ప్రైజెస్లో, ఇంత బెస్ట్ ప్రైజెస్లో ఎవరు ఇవ్వరు కాబట్టి వాళ్ళకైనా ఉపయోగపడుతుంది, వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. చూడండి, ఈ విధంగా జార్జెట్లో ఎక్సలెంట్ ఉందండి క్వాలిటీ, క్లాత్ క్వాలిటీ కూడా బ్యూటిఫుల్ క్వాలిటీ ఉంది. వేసుకుంటే టాప్ వేసుకుంటే ఈ విధంగా ఉంటుంది. జస్ట్ ఓన్లీ 330 రూపీస్ అండి మన కుర్తీ క్లబ్ సిద్దిపేటలో. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ పంపించండి. ఇది L and S and L వాళ్ళకి అందుబాటులో ఉన్నాయండి సైజెస్. మీరు షాప్ విజిట్ చేయండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఇంకా అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు కొన్ని మనము 330 రూపీస్ సెగ్మెంట్లో చూద్దాం. చూడండి, బ్యూటిఫుల్ పింక్ కలర్లో ఉంది, ఆలియా కట్ ఉంది. చూడండి, ఇది వచ్చేసి మనకు ఆలియా వీనెక్ వచ్చేసింది. హ్యాండ్స్ ఇన్సైడ్ ఉంటాయి, హాఫ్ హ్యాండ్స్ ఇచ్చిండు. చాలా బాగుంది, ప్యూర్ కాటన్లో ఉంది క్లాత్ వచ్చేసి. జస్ట్ ఓన్లీ 330 రూపీస్ మన కుర్తీ క్లబ్ సిద్దిపేటలో అండి, ఎక్కడో కాదు, మన గోల్డెన్ బేకరీ ఆపోజిట్ సందులోనే. మీకు పైన ఐ బటన్లో మనకు షాప్ లింక్ కూడా ఇవ్వడం జరిగింది. చూడండి, వేసుకుంటే టాప్ వేసుకుంటే ఈ విధంగా ఉంటుంది. జస్ట్ ఓన్లీ 330 రూపీస్. ఇందులో మనకు కలర్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇంకా వేరే స్టాక్ కూడా చాలా చాలా స్టాక్ ఉంది. మీకు ప్రతి సెగ్మెంట్లో కేవలం ఒక 2-3 టాప్స్ మాత్రమే చూపించగలుగుతున్నా. ఇంకా నెంబర్ ఆఫ్ స్టాక్ మనకు అందుబాటులో ఉంది. చూడండి, ఈ విధంగా ఉన్నాయన్నీ కూడా. చూడండి, ఈ విధంగా మనకు యోక్ పార్ట్లో ఈ విధంగా మనకు చమ్కీ వర్క్ ఇచ్చిండు, జరీ వర్క్ ఇచ్చిండు. Just only 330 rupees. Alia cut, excellent rayon quality cloth ఉందండి. చాలా చాలా బాగుంది క్లాత్ వచ్చేసి. ఇందులో కలర్స్ అందుబాటులో ఉన్నాయి, డిజైన్స్ కూడా చాలా డిజైన్స్ అందుబాటులో ఉన్నాయి. మీరు కావాల్సిన వాళ్ళు త్వర త్వరగా షాప్ విజిట్ చేయండి. చూడండి, ఇది కూడా సేమ్ అదే బ్యూటిఫుల్ టాప్ చూడండి, excellent top, just only 330 rupees. మన కుర్తీ క్లబ్ సిద్దిపేటలో ఆషాఢం ఆఫర్స్ కింద ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయండి. బ్యూటిఫుల్ కలర్స్ ఇవన్నీ కూడా 330 రూపీస్ సెగ్మెంట్లో ఇంకా కొన్ని రెండు మూడు టాప్స్ చూపిస్తాను చూడండి. చూడండి, ఇంకొకటి బ్యూటిఫుల్ టాప్ చూడండి. ఫ్రంట్ సైడ్ యోక్ పార్ట్లో ఈ విధంగా నెట్టెడ్ వచ్చి సెల్ఫ్ ఎంబ్రాయిడరీ ఇచ్చిండు, అలాగే చమ్కీ సీక్వెన్స్ వచ్చింది. బ్యూటిఫుల్ కలర్ ఉంది, ఇందులో కలర్స్ అందుబాటులో ఉన్నాయి. ఆ విధంగానే హ్యాండ్స్ పైన కూడా ఈ విధంగా వర్క్ వచ్చింది. బయట వచ్చేసి మనకి ఇది ఈజీగా 800 to 900 rupees ఉంటుందండి. మన కుర్తీ క్లబ్ సిద్దిపేటలో ఆఫర్ కింద ఓన్లీ 330 రూపీస్ మనం ప్రొవైడ్ చేస్తున్నాం. ఈ టాప్ వచ్చేసి ఇది ఎంఎల్ XL వాళ్ళకి ఈజీగా ఉందండి, సైజు అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ పంపించండి. చూడండి, ఇందులో కలర్స్ కూడా చూద్దాం ఇంకా. చూడండి, ఈ విధంగా ఇది ఒక కలర్ ఉంది, లైట్ బ్లూ కలర్.
ఇందులో ఇంకా చాలా డిజైన్స్ అందుబాటులో ఉన్నాయి, చాలా స్టాక్ కూడా అందుబాటులో ఉంది. మీరు కావాల్సిన వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి. చూడండి, ఇది ఒక డిజైన్. యోక్ పార్ట్లో కొద్దిగా చేంజ్ అవుతుంది. ఇలా స్టాక్ డిఫరెంట్ డిఫరెంట్ స్టాక్ చాలా ఉంది, అందుబాటులో ఉందండి. మీకు కావాల్సిన వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి. చూడండి, ఇంకొకటి బ్యూటిఫుల్ టాప్ చూడండి. మంచి ఎక్స్పోర్ట్ క్వాలిటీ జార్జెట్లో ఉంది. ఇది వచ్చేసి చాలా చాలా బ్యూటిఫుల్ టాప్. ఇది వచ్చేసి విత్ కోట్ వచ్చింది చూడండి. ఇది టాప్ వేసుకుంటే ఈ విధంగా ఉంటుంది. మనకు వచ్చేసి ఈ లుక్ వస్తుంది టాప్ వేసుకుంటే. జస్ట్ ఓన్లీ 370 రూపీస్ అండి మన కుర్తీ క్లబ్ సిద్దిపేటలో బ్యూటిఫుల్ కలెక్షన్. చూడండి, ఈ విధంగా మంచి క్వాలిటీలో మనకు 3/4 హ్యాండ్స్ ఇచ్చిండు. కోట్ కూడా హ్యాండ్స్ డిఫరెంట్ హ్యాండ్స్ ఇచ్చిండు. ఈ విధంగా కుచ్చులు ఇచ్చిన హ్యాండ్స్కి కోట్ కాలర్ ఇచ్చిండు. చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది. ఈ సెగ్మెంట్లో కూడా ఇంకా కొంత కలెక్షన్ అందుబాటులో ఉందండి. మీకు కావాల్సిన వాళ్ళు స్టోర్ విజిట్ చేయొచ్చు. చూడండి, ఇంకొకటి బ్యూటిఫుల్ టాప్ ఇది చూడండి. ఇది XL, XXL అందుబాటులో ఉంది. సైజ్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 370 రూపీస్ అండి. ఫ్రంట్ సైడ్ యోక్ పార్ట్లో ఈ విధంగా మనకు నెట్టెడ్ ఇచ్చిండు, సీక్వెన్స్ చమ్కీ ఇచ్చిండు. చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది. క్లాత్ కూడా ఎక్స్పోర్ట్ జార్జెట్ క్వాలిటీ అండి. ఈ 370 సెగ్మెంట్లో మీకు కొన్ని టాప్స్ చూపిస్తున్నాను. ఇది XL, XXL. చూడండి, ఈ విధంగా ఉంది. టాప్ వేసుకుంటే మనకు ఈ విధంగా వస్తుంది చూడండి. బ్యూటిఫుల్ ఉంది టాప్ ఈ విధంగా చూడండి. ఇంకా నెక్స్ట్ మనం నెక్స్ట్ సెగ్మెంట్ చేస్తాం. మనం 399 సెగ్మెంట్లో చూద్దాం. చూడండి, ఇందులో ఇట్లా కలర్స్ అందుబాటులో ఉన్నాయి. ఈ విధంగా కలర్స్ అందుబాటులో ఉన్నాయి. నేవీ బ్లూ, ప్రతి దాంట్లో కూడా కలర్స్ అందుబాటులో ఉన్నాయి ఈ విధంగా. ఇంకా చాలా మెటీరియల్ అందుబాటులో ఉందండి షాప్లో. మీరు విజిట్ చేయొచ్చు, స్టోర్ విజిట్ చేయొచ్చు. చూడండి, ఇంకొకటి బ్యూటిఫుల్ టాప్, లాంగ్ లెంత్ ఉంది చూడండి. మంచి గేరా ఉంది. స్టిచ్చింగ్ ప్యాటర్న్ కూడా చాలా చాలా డిఫరెంట్గా ఇచ్చాడు. ఫ్రంట్ సైడ్ మనకి ఈ విధంగా రౌండ్ నెక్ కాలర్ ఇచ్చాడు. ఇంకొకటి వచ్చేసి ఇది బ్రాండెడ్ అండి, జోడియో కంపెనీ బ్రాండెడ్. మనకు 999 ఉందండి. మనకి ఎంఆర్పి వచ్చేసి జస్ట్ మనం ఓన్లీ 399 రూపీస్కే ప్రొవైడ్ చేస్తున్నాము. టాప్ వేసుకుంటే ఈ విధంగా ఉంటుంది, ఇంత బ్రహ్మాండంగా ఉంటుంది. ఎక్సలెంట్ లుక్ ఉంది చూడండి. క్లాత్ క్వాలిటీ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంది. చాలా చాలా బాగుంది. Beautiful quality, beautiful stitching style, totally totally new style. Just only 399 rupees మన కుర్తీ క్లబ్లో. 399 సెగ్మెంట్లో ఇంకా కొన్ని చూపిస్తాను మీకు. ఇది ఎల్ సైజ్ వరకు అందుబాటులో ఉందండి. ఎస్, ఎమ్, ఎల్ వాళ్ళకు హ్యాపీగా ఈజీగా వచ్చేస్తుంది. ఎక్సెల్ సైజ్ కూడా వచ్చేస్తుంది హ్యాపీగా. ఎంఎల్, ఎక్సెల్ వాళ్ళకు అందుబాటులో ఉన్నాయి చూడండి. మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ బుక్ చేసుకోండి. జస్ట్ ఓన్లీ 399 రూపీస్ మన కుర్తీ క్లబ్ సిద్దిపేటలో. చూడండి, వేసుకుంటే టాప్ ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది. చూడండి, ఇంకొకటి బ్యూటిఫుల్ టాప్ చూడండి. సెల్ఫ్ మనకు క్లాత్లోనే జకాట్ డిజైన్ వచ్చింది. ఫ్రంట్ సైడ్ యోక్ పార్ట్లో ఈ విధంగా లేస్ వర్క్ విత్ చమ్కీ సీక్వెన్స్ వర్క్. చూడండి, మనకు జకాట్ వర్క్ వీవింగ్లోనే వచ్చింది. సిల్వర్ అండ్ జరీతో వచ్చింది. చాలా చాలా బ్యూటిఫుల్ ఉందండి టాప్. జస్ట్ ఓన్లీ 399 రూపీస్ అండి మన కుర్తీ క్లబ్ సిద్దిపేటలో. ఇది XL, double XL వాళ్ళకు కూడా అందుబాటులో ఉంది. S, M, L, XL, double XL sizes అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ పంపించండి. ఇందులో కలర్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. చూడండి, ఇది కలర్ ఈ విధంగా ఒకటి బ్లూ అండ్ గ్రీన్ అండ్ ఇంకొకటి వచ్చేసి మ్యాంగో ఎల్లో. చూడండి, ఈ విధంగా టాప్ వేసుకుంటే ఇంత బ్యూటిఫుల్ గా ఉంటుంది. క్లాత్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంది. అంతేకాకుండా ఇది నైరా కట్ అండి, నైరా కట్ క్లాత్. ఇది ఇంకొకటి వచ్చేసి చూడండి, ఇంకొకటి బ్యూటిఫుల్ టాప్, ఎక్సలెంట్ ఉంది టాప్ వచ్చేసి. ఫ్రంట్ సైడ్ యోక్ పార్ట్ లో ఈ విధంగా ఉంది టాప్ వచ్చేసి. అప్ టు మనకు XL, double XL sizes వరకు అందుబాటులో ఉన్నాయండి. దీంట్లో S, M, L, XL, double XL sizes అందుబాటులో ఉన్నాయి. బ్యూటిఫుల్ గా ఫ్రంట్ టాప్ నుంచి బాటమ్ వరకు టోటలీ సీక్వెన్స్ వర్క్ ఇచ్చింది చూడండి. చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది. ఇందులో కలర్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. స్టిచ్చింగ్ స్టైల్ కూడా చాలా డిఫరెంట్ ఉంది చూడండి. వేసుకుంటే, టాప్ వేసుకుంటే ఈ విధంగా ఉంటుంది మనకు వచ్చేసి. ఇలా ఉంటుంది టాప్, బ్యూటిఫుల్ ఉంటుంది టాప్ వచ్చేసి. జస్ట్ ఓన్లీ 370 రూపీస్ అండి మన కుర్తీ క్లబ్ సిద్దిపేటలో ఆషాఢం ఆఫర్స్ కింద. ప్రైజెస్ కూడా ఫిక్స్ ప్రైజెస్ ఉంటాయండి. మనలో మళ్ళీ ఇందులో ఎలాంటి తగ్గింపులు, ఎలాంటి బార్గెనింగ్స్ ఉండవు. 100% మేము ఏ రేట్ అయితే చెప్పినామో అదే రేట్ ఉంటుంది. 1 రూపీ కూడా తగ్గించడం జరగదు. ఫిక్స్ ప్రైజెస్ ఉంటాయి. మన కుర్తీ క్లబ్ సిద్దిపేటలో excellent quality, excellent designs daily daily update అవుతుంటాయి. మాకు వీడియో తీయడానికి టైం లేక మేము చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో రిలీజ్ చేస్తున్నాము. కాబట్టి డైలీ రెగ్యులర్గా మన దగ్గర స్టాక్ అప్డేట్ అవుతూ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి. లేకపోతే మీరు స్క్రీన్ షాట్ కింద ఉన్న నెంబర్ కూడా పంపించినా మీకు బై పోస్ట్ వచ్చేస్తాయి. ఈ కలర్స్ అన్ని అందుబాటులో ఉన్నాయి చూడండి. ఇంకొకటి బ్యూటిఫుల్ టాప్ చూడండి. మనకు 3XL, 2XL వాళ్ళకి అందుబాటులో ఉన్నాయి టాప్స్ అన్ని కూడా. మీకు ప్లస్ సైజెస్ అన్ని కూడా అప్ టు మనకు 5XL, 6XL వరకు అందుబాటులో ఉన్నాయి. టాప్ చూడండి, ఫ్రంట్ సైడ్ ఈ విధంగా రియల్ మిర్రర్ గోల్డ్ వర్క్ లో వచ్చింది. Gold colour real mirror with hand embroidery చూడండి. ఆ విధంగా మనకు కూడా ఇట్లా నడుం దగ్గర కూడా ఈ విధంగా మిర్రర్ బెల్ట్ వచ్చింది. చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది. 3XL size ఇది. 2XL to 3XL వాళ్ళకి వస్తాయి. జస్ట్ ఓన్లీ 550 రూపీస్ అండి మన కుర్తీ క్లబ్ సిద్దిపేటలో. ఇందులో చాలా కలర్స్ అందుబాటులో ఉన్నాయి. అలాగే ఇందులో చాలా మెటీరియల్ కూడా అందుబాటులో ఉంది. జస్ట్ మీకు వన్ ఆర్ టూ మీకు పీసెస్ మాత్రమే చూపిస్తున్నాను, ఎందుకంటే వీడియో చాలా లెంత్ అయిపోతుంది. ఈ విధంగా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని పంపించవచ్చు. లోకల్ వాళ్ళు స్టోర్ విజిట్ చేయొచ్చు. జస్ట్ ఓన్లీ 550 రూపీస్ అండి. Up to 2XL, 3XL sizes ఇవి. మస్లిన్ ఉంది. ఈ క్లాత్ వచ్చేసి మస్లిన్ క్లాత్. అలాగే gold foil print, beautiful quality, క్వాలిటీలో నెక్స్ట్ లెవెల్లో ఉంది. చాలా చాలా బాగుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ బంధువులకు, మిత్రులకు షేర్ చేయండి. చూడండి, ఇంకొకటి బ్యూటిఫుల్ టాప్. వేస్తుంటే చాలా చాలా బరువుగా ఉంది top. Excellent quality. Front side yoke part లో ఈ విధంగా gold colour mirror embroidery work వచ్చింది. చాలా చాలా బ్యూటిఫుల్ డిజైన్. ఇన్సైడ్ విత్ మనకు వచ్చేసి లైనింగ్, ఎక్సలెంట్ క్వాలిటీ. ఈ వీడియో చేసేటప్పుడు తీస్తుంటేనే రెండు టాప్స్ ఆల్రెడీ మూవ్ అయిపోయినాయి, వెళ్ళిపోయినాయి. కస్టమర్ తీసుకున్నాడు. చాలా చాలా బాగున్నాయి చూడండి ఇవన్నీ కూడా. ఎక్సలెంట్ క్వాలిటీ. ఎక్సెల్ మనకు ఇది వచ్చేసి XXL, XXXL sizes ఉన్నాయి. ఇందులో కలర్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ విధంగా కలర్స్ అందుబాటులో ఉన్నాయి చూడండి. కలర్స్ చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది. ఈ సెగ్మెంట్లో కూడా చాలా చాలా మనకు స్టాక్ అందుబాటులో ఉందండి. మీరు స్టోర్ విజిట్ చేస్తే మాత్రమే ఇవన్నీ మీరు చూడగలుగుతారు. బ్యూటిఫుల్ కలర్స్, బ్యూటిఫుల్ స్టాక్ అంతా కూడా మనకు అందుబాటులో ఉంది కుర్తీ క్లబ్ సిద్దిపేటలో. ఇక ఇంకొకటి కూడా చూడండి, డబల్ స్టాక్. ఇది కూడా చాలా బాగుంది క్వాలిటీ అని మనకు 3-4 సెట్స్ తెప్పించడం జరిగింది. ఎక్సలెంట్ ఉందండి క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంది. Only 550 rupees, 2XL and 3XL. Visit store. ఇవే కాకుండా మనకి ఇవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి చూడండి. Top bottom just only 300 rupees అండి. ఇందులో చాలా చాలా మనకి వెరైటీస్ అందుబాటులో ఉన్నాయి చూడండి. ఇదంతా కూడా జస్ట్ ఓన్లీ 299 రూపీస్. XL వాళ్ళకు అందుబాటులో ఉన్నాయి. అప్ టు XL size వరకు వస్తాయి ఇవన్నీ కూడా. Just only 299 rupees top bottom అండి ఇవన్నీ కూడా. ఇంకా చాలా మనకు కలెక్షన్ అంతా కూడా స్టోర్లో అందుబాటులో ఉంది. కావాల్సిన వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి. చూడండి, ఇవన్నీ కూడా జస్ట్ ఓన్లీ 299 రూపీస్. చూడండి, ఇంకొకటి మనకు ఈ టాప్ బాటమ్ చున్నీ చూడండి, 3 పీస్ సెట్స్. ఈ విధంగా స్ట్రైట్ కట్ వస్తుంది. మస్లిన్ క్లాత్, హెవీ క్వాలిటీ ఉంటుంది క్లాత్, గోల్డ్ ఫాయిల్ ప్రింటెడ్ ఉంటుంది. ఇందులో మనకు M to XXL size అందుబాటులో ఉంటుంది. టాప్ బాటమ్ చున్నీ ఓన్లీ 599 రూపీస్ అండి. మన కుర్తీ క్లబ్ సిద్దిపేటలో ఆషాఢం ఆఫర్. బ్యూటిఫుల్ కలెక్షన్ అంతా కూడా టోటలీ రీస్టాక్ చేయడం అనేది. చిగోరి చున్నీ, చిగోరి చున్నీలో మళ్ళీ మనకు జరీ వర్క్ వచ్చింది, జరీ లైనింగ్ వచ్చింది. చాలా చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. ఇందులో మనకి ఇంకా కొన్ని కలర్స్ చూపిస్తాను చూడండి. ఇవన్నీ డైలీ డైలీ అప్డేట్ అవుతుంటాయండి. సేమ్ మీరు ఈ రోజు వస్తే మాత్రమే ఈ కలర్స్ అన్ని మీరు చూడగలుగుతారు, తీసుకోగలుగుతారు. 1 or 2 days అయిపోయిన తర్వాత వస్తే మీరు మళ్ళీ ఇందులోనే అప్డేట్ అయిన మోడల్స్ మీరు చూడగలుగుతారు. చూడండి, ఇవన్నీ కూడా మనకు ఈ రోజు ఉన్న అందుబాటులో ఉన్న మోడల్స్ అండి. చూడండి, ఇవి టాప్ బాటమ్ చున్నీ 3 పీస్ సెట్స్ చూడండి. చాలా చాలా బ్యూటిఫుల్ క్వాలిటీ, ఎక్సలెంట్ క్వాలిటీ ఉంది. ఈ విధంగా ఫ్రంట్ సైడ్ మనకు యోక్ పార్ట్లో సెల్ఫ్ ఎంబ్రాయిడరీ, మిర్రర్ వర్క్ చాలా చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి. టాప్ బాటమ్ చున్నీ ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉంటాయి. ఇందులో మనకు కేటలాగ్ పీస్ అండి. ఇవన్నీ కూడా వేసుకుంటే ఈ విధంగా ఉంటుంది టాప్. చూడండి, ఈ విధంగా ఉంటుంది టాప్. అంతేకాకుండా హ్యాండ్స్కి కూడా ఈ విధంగా వర్క్ వస్తుంది. యోక్ పార్ట్లో ఈ విధంగా వర్క్ ఉంటుంది. చాలా చున్నీ కూడా మంచి పెద్ద లెంత్ వస్తుందండి. చున్నీ లెంత్ కూడా బాగుంటుంది. 800 రూపీస్ అండి. టాప్ బాటమ్ చున్నీ మూడు వచ్చేసి మనకు 800. చున్నీస్లో చూడండి, మనకు ఈ విధంగా చెమ్కీ మళ్ళీ సీక్వెన్స్ ఇచ్చిండు లైనింగ్. చాలా చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. మన కుర్తీ క్లబ్ సిద్దిపేటలో ఆషాఢం ఆఫర్స్ కింద ఇవన్నీ స్టార్ట్ అయిపోయినాయండి. మీరు త్వరగా విజిట్ చేయండి, స్టోర్ విజిట్ చేయండి. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ క్యాటలాగ్స్ అందుబాటులో ఉన్నాయి. చూడండి, ఇది వీనెక్, ఇంకొకటి ప్రతిదీ కూడా యోక్ పార్ట్లో డిజైన్ టు డిజైన్ చేంజ్ అవుతుంటుంది. చూడండి, ఇదొకటి.
ఈ రోజుకి అందుబాటులో ఉన్నాయండి. రేపు మళ్ళీ స్టాక్ మారిపోతుంది, రేపు మళ్ళీ వేరే ఉంటాయి. కాబట్టి మీరు ఈ రోజు ఇవి కావాలనుకున్న వాళ్ళు ఈ రోజు విజిట్ చేయండి, లేకపోతే నెక్స్ట్ స్టాక్ అప్డేట్ అవుతూ ఉంటుంది. రెగ్యులర్గా స్టాక్ అప్డేట్ అవుతూ ఉంటుంది. బ్యూటిఫుల్ కలెక్షన్ అంతా కూడా Kurthi Club సిద్దిపేటలో అందుబాటులో ఉంది. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ బంధువులకు, మిత్రులకు షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు చాలా యూజ్ అవుతుంది. ఇంత హెల్తీ ప్రైజెస్లో ఎవరివ్వరు కాబట్టి చాలా చాలా వీడియో యూజ్ అవుతుందండి. అంటే beautiful georgette, totally totally designer piece చూడండి. ఇది చాలా చాలా బాగుంది. ఫుల్ గేరా ఆఫర్ కింద జస్ట్ ఓన్లీ మనం 550 రూపీస్ ఇస్తున్నామండి. విత్ చున్నీ వస్తుంది ఇది. చూడండి, ఈ విధంగా విత్ చున్నీ వస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్ పీస్ అండి. వేసుకుంటే డిజైనర్ పీస్ లాగా ఉంటుంది. Excellent quality. చున్నీ లెంత్ కూడా చాలా లెంత్ ఉంది. చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది. ఇది వచ్చేసి మనకు ఎక్సెల్ సైజ్ వరకు అందుబాటులో ఉన్నాయి. S, M, L, XL size వరకు అందుబాటులో ఉన్నాయి. ఇందులో కూడా చాలా కలెక్షన్ అందుబాటులో ఉంది. చూడండి, చున్నీకి కూడా ఈ విధంగా మనకు సైడ్కి చమ్కీ ఇచ్చాడు. ఆల్ ఓవర్ అక్కడి నుంచి సైడ్ మొత్తం కూడా చమ్కీ ఇచ్చాడు. ఫోర్ సైడ్స్ చమ్కీ ఇచ్చిండు. ఈ విధంగా బ్యూటిఫుల్ ఉంది చూడండి. జస్ట్ ఓన్లీ 550 రూపీస్ అండి ఆఫర్, Kurthi Club Siddipet. చూడండి, ఇంకొకటి బ్యూటిఫుల్ క్వాలిటీ చూడండి. ఫుల్ లెంత్ వచ్చేసింది. ఈ విధంగా కింద ఫ్రిల్స్ ఇచ్చిండు. జోక్ పాట్లో ఈ విధంగా చమ్కీ సీక్వెన్స్ ఇచ్చిండు. క్లాత్ కూడా ఎక్స్పోర్ట్ క్వాలిటీ జార్జెట్ చూడండి, చాలా చాలా బాగుంది. ఇందులో కూడా మనకు కలర్స్ అందుబాటులో ఉన్నాయి. మంచి హెల్దీ ప్రైజెస్లో ఉన్నాయండి ఇవన్నీ కూడా. ఇవన్నీ వెరైటీస్ మీకు కొన్ని చూపిస్తున్నాను అంతే, ఇంకా చాలా ఉంది మన కలెక్షన్ వచ్చేసి. జస్ట్ ఓన్లీ 399 రూపీస్ చూడండి. ఓన్లీ 399 రూపీస్ మాత్రమే మన Kurthi Club సిద్దిపేటలో. విజిట్ చేయండి స్టోర్. చూడండి, ఇంకొకటి ఎక్సలెంట్ క్వాలిటీ కుర్తీ చూడండి. టాప్ బ్యూటిఫుల్ ఉంది. క్లాత్ క్వాలిటీ వచ్చేసి చాలా స్మూత్గా నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ సింపుల్గా సీక్వెన్స్, రౌండ్ కాలర్ నెక్, చాలా చాలా బాగుంది. జస్ట్ ఓన్లీ 650 రూపీస్ మన Kurthi Club సిద్దిపేటలో. ఈ విధంగా ప్రైస్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్ రేంజెస్లో కూడా మనకు అందుబాటులో ఉన్నాయి అని చెప్పడానికి మాత్రమే ఇవి చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా రెగ్యులర్గా మనకు స్టాక్ అప్డేట్ అవుతుంటాయి కాబట్టి మీరు విజిట్ చేయొచ్చు. ఇంకొకటి చూడండి, బ్యూటిఫుల్ క్వాలిటీ కుర్తీ వస్తుంది. ఇది కూడా మనకు జార్జెట్లో ఉంది. ఫ్రంట్ సైడ్ ఈ విధంగా మనకు నడుము దగ్గర ఈ విధంగా అటాచ్డ్ బెల్ట్ ఉంది. మనకు వచ్చేసి మోతీ వర్క్ ఇచ్చిండు. అంతేకాకుండా మనకు రౌండ్ నెక్, నెక్ దగ్గర మనకి ఈ విధంగా మళ్ళీ మనకి ఈ విధంగా ఇచ్చిండు చూడండి. బ్యాడ్జీ కూడా ప్రొవైడ్ చేసిండు. నెక్స్ట్ హ్యాండ్స్ కూడా మనకు ఈ విధంగా హ్యాండ్స్ ఇచ్చిండు. ఫ్రిల్స్, హ్యాండ్స్లోనే ఫ్రిల్స్ ఉన్నాయి. చాలా చాలా బాగుంది. క్లాత్ కూడా మనకు వచ్చేసి georgette export quality, beautiful beautiful కొంది క్వాలిటీ వచ్చేసి విత్ లైనింగ్ ఉంది. ప్రైస్ వచ్చేసి 699 అండి Kurthi Club సిద్దిపేటలో. చాలా చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. ఈ ప్రైస్ రేంజ్లో ఈ విధంగా ఇంకా చాలా చాలా క్వాలిటీస్, చాలా చాలా వెరైటీస్ మనకు అందుబాటులో ఉన్నాయండి. విజిట్ చేయండి, స్టోర్ విజిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ బంధువులకు, మిత్రులకు వీడియో ఫార్వర్డ్ చేయండి.